వందకు పైగా దీర్ఘకాలిక సమస్యలకు ఎటువంటి ఆపరేషన్, దుష్ప్రభావాలు లేకుండా హోమియోపతి చికిత్స.
Welcome to iDream. నేను ఉదయశ్రీ. హెయిర్ ఫాల్ సమస్యకి హోమియోలో ఎలాంటి మెడిసిన్ ఉంది, ఎలా పనిచేస్తుంది అడిగి తెలుసుకుందాం. హోమియోకేర్ ఇంటర్నేషనల్ నుంచి డాక్టర్ అనిల్ గారు మనతో ఉన్నారు, మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే.
ఏ ముగ్గురు అమ్మాయిలు కలిసినా, ఏ ఇద్దరు అబ్బాయిలు కలిసినా కానీ మాట్లాడుకునే topic hair fall.
హ్మ్. హ్మ్. Hair fall. Okay.
So ఒక రకంగా వాళ్ళు చాలా బాధపడుతూ ఉంటారు, ఎందుకంటే జుట్టు అనేది బ్యూటీని ఎన్హాన్స్ చేస్తూ ఉంటుంది. ఆ, ఈ ప్రాబ్లం కూడా పెరిగిపోతూ ఉంది.
హ్మ్. అవును.
ఆ, మరి ఆ, ఎందుకు ఈ సమస్య ఇంతగా పెరిగిపోతా ఉంది?
హ్మ్. సో, దీనికి చాలా రీజన్స్ ఉంటాయి.
ఆ.
సో, ఫస్ట్ రీజన్ వచ్చేసి ఏమైనా జెనెటికల్ టెండెన్సీ. సో, అబ్బాయిల్లో వచ్చే బట్టతల లాంటిది అవ్వచ్చు, లేకపోతే థిన్నింగ్ అవ్వచ్చు. వాళ్ళ పేరెంట్స్‌కున్న, వాళ్ళ గ్రాండ్ పేరెంట్స్‌కున్న, వాళ్ళ అంకుల్స్‌కున్న వాళ్ళకొచ్చేదానికి ఛాన్సెస్ ఉంటుంది. అండ్ సెకండ్ వన్ వచ్చేసి ఆహ్, లైఫ్ స్టైలు. కొంతమంది ఫీమేల్స్‌లో ఎలాగా అంటే హెయిర్ టైట్‌గా యూజ్ చేసి బ్యాండింగ్ చేసుకోవడం వల్ల అండ్ ఆల్సో లైక్ హ్మ్.
ఉమ్. ఉమ్. కోమింగ్ ఎక్కువగా చేయడమా?
హ్మ్. కోంబింగ్ ఎక్కువగా చేయడము, ప్లస్ హెయిర్ స్ట్రెయిటనింగ్ చేయడము, హెయిర్ కలరింగ్ యూజ్ చేయడము.
ఉమ్. ఉమ్. అవును.
సో, వీటి వల్ల కూడా మనకి హెయిర్ ఫాలికల్స్ అనేది డ్యామేజ్ అయితాయన్నమాట. So, normally we say fifty to hundred hair fall per day is normal.
um.
So, ప్రతి మనిషికి ఒక యాభై నుంచి వంద వరకు హెయిర్ అనేది ఊడిపోతుంది.
Okay. Every day.
So, but మళ్ళీ అనేది రీగ్రోత్ అనేది జరుగుతూ ఉంటుంది within five to seven days.
Okay. Um.
So, ఇలా it is a continuous process కాబట్టి మనకి హెయిర్ డెన్సిటీ కానివ్వండి, వాల్యూమ్ కానివ్వండి, థిక్నెస్ కానివ్వండి, it maintains as usual as before.
Um.
So, ఎప్పుడైతే మనకి ఫాలికల్స్ వీక్ అవుతాయో, సో అప్పటి నుంచి మనకు ప్రాబ్లమ్స్ అనేవి స్టార్ట్ అవుతూ ఉంటాయి. సో, విపరీతంగా హెయిర్ ఫాల్ రావడానికి గల కారణాల్లో కొన్ని హార్మోనల్ చేంజెస్, అంటే ప్రెగ్నెన్సీ ఇష్యూ వల్ల కూడా కొంతమందికి హెయిర్ ఫాలింగ్ ఉంటుంది during pregnancy and after child birth తర్వాత.
Um. Um. Um.
And also low haemoglobin, haemoglobin తక్కువ ఉండడం వల్ల కూడా మనకి హెయిర్ ఫాల్ ఎక్కువ అయిపోతూ ఉంటుంది. And any history of illness and fever, jaundice, typhoid ఇటువంటి ఏదైనా ఫీవర్ వచ్చినా కూడా నెక్స్ట్ స్టేజ్లో కూడా విపరీతమైన హెయిర్ ఫాల్ అనేది ఉంటుంది.
Um.
And few cases like hormonal changes, like పురుషుల్లో కనిపించేటువంటి బట్టతలలో ఏమవుతుందంటే టెస్టోస్టిరోన్ హార్మోన్ అనేది డిహెచ్టి హార్మోన్ కింద కన్వర్షన్ అయినప్పుడు ఫాలికల్స్ వీక్ అవుతాయి.
Um. Um. Um.
సో దీనివల్ల కూడా మనకి హెయిర్ ఫాలింగ్ చూడొచ్చు.
Um.
And in few auto immune diseases అని చెప్తాం.
Um.
లైక్ ఆటో ఇమ్యూన్ డిసీజెస్లో మనకి alopecia areata, areata totalis, alopecia universalis అనే కండిషన్స్ ఉంటాయి.
Um. Um.
సో దీంట్లో ఎలాగంటే like in general hair fall లా కాకుండా ఆటో ఇమ్యూన్ డిసీజెస్లో మనకి బంచ్ లాగా హెయిర్ ఫాల్ అనేది జరుగుతుంది. అంటే like one rupee coin shape ఉంటుంది కదా, సో ఆ సైజులో ఒకటే దగ్గర హెయిర్ ఒకటేసారి ఊడి పడిపోవడం.
Um. Um.
సో ఇవన్నీ ఎందుకు అంటే like auto immune effect.
Um. Um.
సో ఈ హెయిర్కి అగెనిస్ట్గా మన బాడీలో యాంటీబాడీస్ అయినప్పుడు అది మనకు హెయిర్ ఫాల్ అవ్వడానికి రీజన్ అవుతుంటుంది.
అలోపేషియా.
సో అదే మనకి ప్యాచెస్ ఎక్కువ అయ్యాయి అనుకోండి, it causes alopecia totalis అని చెప్తాం. అంటే స్కాల్ప్ మీద ఉన్నటువంటి మొత్తం హెయిర్ ఊడిపోవడం. అది ఇంకా వెరీ ఫ్యూ సివియర్ కేసెస్లో అలోపేషియా యూనివర్సాలిస్ అంటాం. అంటే బాడీ మీద ఉన్న మొత్తం హెయిర్ ఊడిపోవడం. సో ఇది కొన్ని ఆటో ఇమ్యూన్ కండిషన్. సో మనకి ఇ- ఇది కాకుండా మ్, ఈ మేల్స్లో ఎక్కువ కనిపించేటువంటి బాల్డ్నెస్.
బట్ట.
సో బాల్డ్నెస్లో ఏంటంటే ఇది ఒక హార్మోనల్ డిసార్డర్ అని చెప్పొచ్చు, జెనెటిక్ డిసార్డర్ అని చెప్పొచ్చు. సో ఫిఫ్టీ పర్సెంటేజ్ ఎవరికైతే పేరెంట్స్కి ఉందో అది వాళ్ళ కిడ్స్కి వచ్చేదానికి ఛాన్సెస్ ఉంటుంది. And I have seen so many cases, జెనెటికల్గా వచ్చినవి కూడా చూశాను. And few cases and parents and grandparents, they are absolutely normal, and even though with twenty to twenty five years their hair fall is increasing and they are becoming bald without any family history also. So baldness వచ్చేదానికి కూడా ఛాన్సెస్ ఉంటుంది. సో ఇనిషియల్ స్టేజెస్లో ఎలాగంటే మనకి రిసీడింగ్ హెయిర్ లైన్, అంటే ఈ హెయిర్ లైన్ ఉంటుంది కదా, సో స్లోగా వెనక్కి వెళ్ళిపోతూ ఉండడం అండ్ ఆల్సో థిక్నెస్ తగ్గిపోవడం. సో హెయిర్ ఎలాగైతే ఫాలింగ్ ఉంటుందో మళ్ళీ రీగ్రోతింగ్ కెపాసిటీ తగ్గిపోవడం అండ్ ఆల్సో థిన్నింగ్ స్టార్ట్ అవ్వడం. అంటే ఏదన్నా ఎండలో నిల్చున్నప్పుడు లేదా ఏదన్నా లైట్ కింద ఉన్నప్పుడు స్కాల్ప్ ఏరియా అనేది కనబడుతూ ఉండడం. So it indicates density is reducing, thickness is reducing, volume is reducing. So ఇది ఇలాగే ప్రోగ్రెస్ అవుతూ ఫోర్త్ స్టేజ్, ఫిఫ్త్ స్టేజ్ వరకు అండ్ వర్టెక్స్ రీజన్ అని చెప్తాం. అంటే బ్యాక్ టాప్ రీజన్లో కూడా మనకి రౌండ్ రౌండ్ షేప్లో హెయిర్ ఫాల్ అవ్వడం. సో ఇది కూడా గ్రాడ్యువల్గా స్ప్రెడ్ అవుతున్నప్పుడు సిక్స్త్ అండ్ సెవెంత్ స్టేజెస్కి వెళ్ళడం జరుగుతూ ఉంటుంది.
ఓకే. మీరు అన్నట్టు ఒకప్పుడు ఏజ్ పైబడిన వాళ్ళకి మెల్లమెల్లగా హెయిర్ ఫాల్ ఏజ్తో పాటు ఊడిపోయేది. కానీ ఇప్పుడు చిన్న పిల్లలకి అందరికీ కూడా ఎంత మెయింటె అప్పుడు మెయింటెనెన్స్ కూడా ఉండేది కాదు. ఏం షాంపూస్ వాడేవాళ్ళు ఏంటో కానీ ఇప్పుడు మాత్రం రకరకాల షాంపూస్ వాడుతూ ఉంటారు, స్ప్రేస్ అని అవి అన్నీ వాడుతూ ఉంటారు. అయినప్పటికీ హెయిర్ ఫాల్ ఎక్కువగా చూస్తూ ఉన్నాము. షాంపూస్ అనేవి హెయిర్ గ్రోత్కి పనిచేస్తాయా అసలు?
So shampoo doesn't help in hair growth. So shampoo is used only for washing అంతే.
hmm.
సో మన స్కాల్ప్ మీద ఉన్నటువంటి dandruff or any dust, oil, స్వెట్ని మనం క్లీన్ చేసుకోవడానికి మాత్రమే we can use shampoos.
మ్మ్.
So shampoos వల్ల హెయిర్ రీగ్రోత్ అవ్వడం అనేది జరగదు.
hmm. హెయిర్ ఫాల్ షాంపూస్ వల్ల హెయిర్ ఫాల్ అవుతుందా?
If it is very harsh and more chemicals ఉంటే మాత్రం it causes hair fall also.
మ్మ్.
ఎక్కువగా కండిషనర్ యూజ్ చేయడం అండ్ హెయిర్ క్రీమ్స్ యూజ్ చేయడం అండ్ హెయిర్ కలరింగ్ చేయడం, హెయిర్ స్ట్రైట్నింగ్ చేయడం వల్ల కూడా హెయిర్ యొక్క క్వాలిటీ దెబ్బతింటుంది.
మ్మ్.
ప్లస్ అండ్ ఆల్సో రూట్స్ కూడా ఎక్కువగా వీక్ అయ్యేదానికి ఛాన్సెస్ ఉంటాయి. సో వీటికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది.
మ్మ్.
సో రెగ్యులర్గా మనం బాతింగ్ చేసేటప్పుడు కూడా ఎక్కువగా వేడి నీళ్ళు హెడ్ బాత్ చేయడం అనేది మంచిది కాదు. So you can use Moderate or lukewarm water, అంటే గోరువెచ్చని నీళ్ళు మనం తలస్నానం చేయడం చాలా మంచిది.
hmm. హుహు. హ్మ్.
సో హెయిర్ థిన్నింగ్ అవుతుందని చాలామంది క్యాప్ యూజ్ చేస్తూ ఉంటారు.
హ్మ్.
సో దీనివల్ల కూడా హీట్ ఎక్కువ జనరేట్ అయ్యి ఇంకా అది ఎక్సెసివ్ హెయిర్ ఫాల్కి లీడ్ అవుతూ ఉంటుంది.
హ్మ్.
సో ఇది చాలా వరకు మనం చూస్తూనే ఉంటున్నాం.
ఓకే. సో హోమియో మెడిసిన్ ఎట్లా పనిచేస్తుందండి హెయిర్ ఫాల్కి?
సో యూజువల్లీ మనకి హెయిర్ ఫాల్ వచ్చేసి విత్ హార్మోనల్ రిలేటెడ్ ఉంటే, suppose if it is a baldness, so our medicine stops conversion of D H T, డిహెచ్టికి అగెనిస్ట్గా పనిచేస్తుంది. టెస్టోస్టిరోన్ హార్మోన్ డిహెచ్టి కింద కన్వర్షన్ అవ్వకుండా హెల్ప్ చేస్తుంది.
హ్మ్.
So up to fourth stage and fifth stage వరకు so we can reduce the hair falling తగ్గించడానికి, and also postponing the baldness, and also increasing the thickness, volume and రీగ్రోత్కి కూడా మనం మెడిసిన్స్ తోటి హెల్ప్ అవుతుంది.
హ్మ్. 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 హ్మ్.
So another examples like alopecia areata, మనం ఏదైతే ఆటో ఇమ్యూన్ డిసీజెస్ అని చెప్తామో, సో ఇది కూడా మన మెడిసిన్స్ తోటి ఆ ఇమ్యూన్ కండిషన్ని కరెక్ట్ చేయడానికి, మళ్ళీ హెయిర్ రీగ్రో అవ్వడానికి కూడా హెల్ప్ చేస్తుంది.
హ్మ్.
అండ్ ఫ్యూ కేసెస్ ఉంటాయి లైక్ సిటిఈ అని చెప్తాం, లైక్ క్రానిక్ టెలోజెన్ ఎఫ్లూవియం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే సడన్గా లైక్ వింటర్ సీజన్ స్టార్ట్ అయినప్పుడు లేదా రైనీ సీజన్ స్టార్టింగ్లో విపరీతమైన హెయిర్ ఫాల్ ఉంటుంది for two to three months.
హ్మ్. హ్మ్.
So ఆటోమేటికల్గా త్రీ మంత్స్ తర్వాత మళ్ళీ హెయిర్ రీగ్రోత్ అనేది స్టార్ట్ అవుతూ ఉంటుంది. ఇది మనం టెలోజెన్ ఎఫ్లూవియం. సో ఎక్కువ కాలం ఉంటే క్రానిక్ టెలోజెన్ ఎఫ్లూవియం అని చెప్తాము. సో ఇది కూడా మన మెడిసిన్స్ తోటి హార్మోనల్ చేంజెస్ బ్యాలెన్స్ చేసుకోవడానికి అండ్లో విటమిన్స్ ఉన్నప్పుడు proper diet and nutrition follow చేస్తూ, and also stop using harsh treatment on your hair.
హ్మ్.
So రెగ్యులర్గా ఆయిల్ అప్లై చేయడం అనేది it is a very good habit, at least twice in a week.
హ్మ్. హుహుహు. హ్మ్. Okay.
So ఇలా అప్లై చేసుకుంటూ డాండ్రఫ్ లేకుండా చూసుకోండి. సో మన మెడిసిన్స్ తోటి హెయిర్ రీగ్రోత్కి కానివ్వండి, లేకపోతే బాల్డ్నెస్ ఉన్నా కానివ్వండి, హార్మోనల్ చేంజెస్ ఉన్నా కానివ్వండి, సో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మనం హెల్ప్ చేయొచ్చు.
హ్మ్. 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 చాలా మంది హెయిర్ ఫాల్ రాగానే ఫస్ట్ వెళ్ళేది వాళ్ళు కాస్మెటాలజిస్ట్ దగ్గరికి వెళ్తూ ఉంటారు. అక్కడ రకరకాల షాంపూస్ తీసుకుని వాడుతూ ఉంటారు. చాలా మంత్స్ ట్రీట్మెంట్ తీసుకుంటారు. వాళ్ళకి హోమియోకి వస్తే ఎట్లాంటి అడ్వాంటేజెస్ ఉన్నాయి?
So usually common people thinking ఎలా ఉంటుంది అంటే, suppose if there is excessive hair fall, so they think first thing that comes to their mind is shampoos.
హ్మ్.
So they think that shampoos will help them to recover from the hair fall, but usually it doesn't. So shampoo doesn't have any effect on immunity, doesn't affect on hormonal changes, and no effect on hair follicles.
హ్మ్. హ్మ్.
So just it will help to wash your hair.
So changing of shampoo or frequently changing shampoo వల్ల ఇంకా కెమికల్స్ చేంజెస్ జరగడం వల్ల మీ హెయిర్ ఇంకాస్త వీక్ ఎక్కువ అయ్యి ఇంకా మీకు హెయిర్ ఫాల్ అనేది పెరుగుతుంది అనమాట. సో ఏదైనా మనం కొత్త షాంపూ యూజ్ చేస్తున్నామంటే at least it takes two to three months for our hair to adjust to that shampoo. So ఇది మనకి టూ మంత్స్ యూజ్ చేసాము, మనకు పెద్దగా రిజల్ట్ లేదు అని మళ్ళీ దాన్ని డిస్కంటిన్యూ చేసి మళ్ళీ they are trying another new products or using hair conditioner. So ఇలాంటివి కాకుండా మనం ఏదైనా రెగ్యులర్గా ఒకటే షాంపూని యూజ్ చేయండి and don't frequently change the shampoos.
Right, thank you so much for your valuable suggestions.
Thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.